ఎన్టీఆర్ జిల్లా Ibrahimpatnam పోలీసులను ఓ ప్రేమ జంట ఆశ్రయించింది. Ibrahimpatnam మండలంలోని జూపుడి గ్రామంలో వెంకటేశ్వర స్వామి గుడిలో పెళ్లి చేసుకుని Ibrahimpatnam పోలీస్ స్టేషన్కు వెళ్లిన ప్రేమికులు వీరాంజనేయులు, నవనీతలు తమకు భద్రత కల్పించాలని కోరారు. ఇన్స్టాగ్రామ్ ద్వారా పరిచయమైన ప్రేమకు దారితీసింది. ఇంట్లో పెద్దలకు ఇష్టం లేకపోవడంతో ప్రేమ జంట పెళ్లి చేసుకుని Ibrahimpatnam పోలీసులను ఆశ్రయించింది.
పెళ్లి చేస్తా అని చెప్పి బెదిరించారంట.
హ్మ్.
సో తనకి నచ్చక వచ్చేసానని చెప్పి తీసేసుకుని వచ్చేసాను. ఇంకా నైట్కి నైట్ వెళ్ళి
హ్మ్. ఎప్పుడు పెళ్లి చేసుకున్నావు?
ఇవాళ మార్నింగ్
హ్మ్. ఎక్కడ?
ఈ మన జూపూడి వెంకటేశ్వర స్వామి గుడి.
హ్మ్. పెద్దలు ఏమన్నారు మీ పెళ్ళికి? మీ ప్రేమకి?
మా ఇంట్లో అయితే ఎవరికి చెప్పలేదు.
హ్మ్.
వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదు అన్నారని చెప్పి చేసేసుకుని పోలీస్ స్టేషన్కి అని చెప్పి వచ్చాం. న్యాయం జరిగిద్దని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు పోలీసుల్ని?
మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాం.
నాకు మా ఊళ్ళో ఇంట్లో వేరే పెళ్లి చేశారు. నాకు ఇష్టం లేదు. సో నేను తిన్ని ఫైవ్ ఇయర్స్గా ప్రేమిస్తున్నాను. అందుకే పెళ్లి చేసుకుందామని చెప్పి వచ్చేసాను.
హ్మ్.
ఇంట్లో పెద్దలు అంగీకరించలేదు.
ఏమన్నారు మీ పెద్దలేమన్నారు?
అంగీకరించలేదు.